హలో అందరికీ. మనం చాలా ముఖ్యమైన విషయం గురించి మాట్లాడబోతున్నాం, పిల్లల్లో స్ట్రెస్ లక్షణాలు. నేటి కాలంలో పిల్లలు కూడా పెద్దలంతే ఒత్తిడిని ఎదుర్కొంటున్నారు. పేరెంట్స్గా మనం దీన్ని అర్థం చేసుకోవడం చాలా ముఖ్యమైనది. పిల్లల్లో కనిపించే స్ట్రెస్ లక్షణాలు. మొదటగా ప్రవర్తనలో ఆకస్మిక మార్పులు. చిన్న విషయాలకు కోపం, చిరాకు, చదవాలనిపించకపోవడం, హోంవర్క్ అంటే భయపడటం. తర్వాత నిద్రలో మార్పులు, తక్కువగా లేదా ఎక్కువగా నిద్రపోవడం. మరొకటి శారీరక ఫిర్యాదులు. తలనొప్పి వస్తోంది, కడుపు నొప్పిస్తోంది అని చెప్పడం. చాలా సందర్భాల్లో ఇవి స్ట్రెస్తో కూడా వస్తాయి. స్నేహితులు, కుటుంబ సభ్యుల నుంచి దూరంగా ఉండటం, ఒంటరిగా ఉండాలని అనిపించటం, ఫోన్, ట్యాబ్ లేకపోతే అసహనం, ఆహారపు అలవాట్లలో అకస్మాత్తుగా మార్తుగా మార్పులు. ఇవి అన్నీ స్ట్రెస్ సిగ్నల్స్. పిల్లల్లో స్ట్రెస్కు ప్రధాన కారణాలు: చదువు ఒత్తిడి, ఎక్కువ మార్కులు తెచ్చుకోవాలని పేరెంట్స్ ప్రెజర్, సోషల్ మీడియా పోలికలు, ఆన్లైన్ బుల్లీయింగ్, స్కూల్ వాతావరణం. ఇవి పిల్లలను లోపల్నుంచి ప్రభావితం చేస్తాయి. సైకియాట్రిస్టుల సూచనలు. పిల్లల్లో స్ట్రెస్ తగ్గించే మార్గాలు. మొదటగా పిల్లలతో మాట్లాడేందుకు ప్రతిరోజూ కొంత సమయం కేటాయించండి. వారు చెప్పే సమస్యలను విమర్శించకుండా విన్నప్పుడే వాళ్లకు భద్రత అనిపిస్తుంది. చదువును ఒత్తిడిగా కాకుండా ప్లాన్తో చేయనివ్వండి. రోజుకు కనీసం నలభై ఐదు నిమిషాలు బయట ఆడేలా చూడండి. శరీరం కదిలితే మనసు కూడా హాయిగా ఉంటుంది. స్క్రీన్ టైంను పరిమితం చేయండి. ప్రత్యేకంగా నిద్రకు ఒక గంట ముందు ఫోన్, ట్యాబ్ ఆపండి. ఎప్పుడైనా మీరు గమనించిన లక్షణాలు పెరిగితే చైల్డ్ సైకాలజిస్ట్ లేదా సైకియాట్రిస్ట్ సలహా తీసుకోవడం మంచిది. పిల్లల మనసు చాలా సెన్సిటివ్. మన ప్రేమ, మన ధ్యానం వారిని స్ట్రెస్ నుండి బయటపడేస్తాయి. వారి చిన్న సమస్యలను పెద్ద సమస్యలుగా మారనివ్వకుండా విన్నా, అర్థం చేసుకున్నా చాలు.